Jagtial జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేశారు పోలీసులు. జగిత్యాల డిఎం అండ్ హెచ్ఓ కార్యాలయంలో దేవయ్య అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. గత రాత్రి రాజ్ కుమార్ నైట్ డ్యూటీ చేస్తుండగా గుండెపోటుకు గురై మరణించాడు. అయితే దేవయ్యకు గుండెపోటు రావడానికి కారణం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పుప్పాల శ్రీధరే కారణమంటూ మృతుడి సోదరి యశోద పోలీసులకు ఫిర్యాదు చేసింది. గత 3 రోజులుగా ఇంటికి వెళ్లనీయకుండా పనులు చేయిస్తూ, పైగా కులం పేరుతో దూషిస్తూ తన సోదరుడిపై వేధింపులకు పాల్పడ్డాడని, దీంతో మనస్తాపానికి గురై తీవ్ర మనోవేదనతో గుండెపోటుకు గురై మరణించాడని ఫిర్యాదులో పేర్కొంది. మృతుడి సోదరి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఉద్యోగస్తుడైన డ్రైవరు డిఎంఎన్హెచ్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. అతన్ని డ్రైవర్గా ప్లస్ సెక్యూరిటీ గార్డ్గా రెండు రకాల వాడుకుంటూ అతనికి మాకు 6 మంత్స్ నుంచి జీతాలు లేవు. అయినప్పటికీ కూడా 2 రోజుల నుంచి డ్యూటీ కంటిన్యూ చేయడం వల్ల అతనికి చక్కగా తిండి దొరకడం పోవడం వల్ల అతడు మానసికంగా క్షోభ చెంది చనిపోయింది. దానికి ముఖ్య కారణం ఎవరంటే డిఎంఎన్హెచ్ అయినటువంటి పుప్పాల శ్రీధర్ దానికి మెయిన్ కారణం. ఎందుకంటే అతడు ఏ ఒక్క వ్యక్తిని అయితే సార్ నాకు ఇక్కడ బాగాలేదు నన్ను ఇక్కడ చేయండి అంటే అది పట్టించుకోకుండా అతడు కేవలం ధనలాభం అంటే కేవలం వ్యక్తుల దగ్గర అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్టుల దగ్గర వాళ్ళని బెదిరించుకుంటూ ఇక్కడ వాడిని అక్కడ, అక్కడ వాడిని ఇక్కడ వేసుకుంటూ 10,000 ఓడిస్తే వాడిని తీసుకుపోయి అనుకున్న చోట్ల వేయడం వల్ల అతనికి ఇబ్బంది అయింది. ఎందుకు జీతాలు అచ్చుడు కంటే మాకు పని, మేము జీతాలు రాయనప్పటికీ కూడా మేము పని చేసుకుంటూ బ్రతుకుతున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ ఇవ్వాలి కాబట్టి రేపు వేస్తుంది, అది ఏదో రోజు వస్తుంది అనే భావజనతో బతుకుతున్నాం. కానీ ఇతడు ఒక నియంత పోకడలతోని 5 సంవత్సరాల నుంచి స్థానికుడనే అహంతో ఒక దొరలాగా భావించి అతడు మమ్మల్ని హింసిస్తున్నాడు.